హాయ్, హలో, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో సింపుల్ అండ్ ఈజీగా టీ పెట్టినంత సులభంగా వన్ కేజీ పేపర్ అటుకులను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దామండి. నేను చెప్పే విధంగా కనుక ఈ అటుకులను ప్రిపేర్ చేశారంటే చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ప్రిపేర్ అవుతాయండి. అందుకోసం వీడియోను స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడడానికి ట్రై చేయండి. ఈ పేపర్ అటుకులు మాత్రం కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి కనుక తినడం స్టార్ట్ చేస్తే ఆపడం మీ వల్ల కాదండి, అంత టేస్టీగా ఈ అటుకులు ఉంటాయి. ఈ అటుకులను జర్నీ టైంలో కానీ లేదా స్నాక్స్ బాక్స్లో కానీ లేదా పిల్లలకు ఈవినింగ్ స్నాక్గా కూడా ఇవ్వచ్చండి. పిల్లలకి స్నాక్గా ఇవ్వడానికి ఏం పెడదామా అని రెగ్యులర్గా మనం ఆలోచిస్తూ ఉంటాం కదండి. ఇలా కనుక అటుకులను ప్రిపేర్ చేసి ఇచ్చారంటే వాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. ఇంట్లోనే ఇలా హైజీన్గా ఏదో ఒక స్నాక్ని ప్రిపేర్ చేసి ఇవ్వడం వల్ల వాళ్ళకి కూడా ఎంతో బాగుంటుందండి. నేను ఇప్పుడు చూపించబోతున్న అటుకుల క్వాంటిటీ వచ్చి వన్ కేజీ వరకు ఉంటుందండి. మీకు కనుక క్వాంటిటీ మరీ తక్కువగా కావాలనుకుంటే క్వాంటిటీని బట్టి వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక పెద్ద బౌల్ పెట్టి ఆ బౌల్ వేడైన తర్వాత దాంట్లోకి వన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ని వేసి వేడి చేసుకోవాలి. స్పూన్ మెజర్మెంట్లో చెప్పాలంటే ten to twelve tablespoons దాకా ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ ఆయిల్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర ఆవాలను వేసి జీలకర్ర ఆవాలు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఆయిల్లోకి ఒక కప్పు దాకా పల్లీలను కూడా వేసుకొని పల్లీలను గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు కూడా కలుపుకుంటూ మంటను లోటు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలను మీకు కావలసినంతగా తీసుకోవచ్చండి. పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లోకి పదిహేను నుంచి ఇరవై దాకా మధ్యలో నుంచి కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలను ఈ ఆయిల్లోకి వేసి కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లోకి ఒక పెద్ద కప్పు నిండా కరివేపాకు కొత్తిమీరను కూడా బాగా వాష్ చేసుకొని ఈ ఆయిల్లోకి వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కూడా కలుపుకుంటూ మంటను లోటు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మాత్రమే బాగా ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు కొత్తిమీర రెండు కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ ఆయిల్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా బరకగా దంచుకున్నటువంటి వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు కూడా థర్టీ సెకండ్స్ పాటు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి పేస్ట్ని మిక్సీలో ప్రిపేర్ చేసుకోవడం కంటే రోట్లో బరకగా దంచుకున్నప్పుడే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఈ వెల్లుల్లి పేస్ట్ మొత్తాన్ని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బౌల్లోకి ఒక టీ స్పూన్ దాకా పసుపును వేసుకొని పసుపు మొత్తం కూడా ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటితో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకొని మరొక థర్టీ సెకండ్స్ పాటు ఈ పసుపును ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. థర్టీ సెకండ్స్ తర్వాత ఇప్పుడు ఈ బౌల్లోకి రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకోవాలండి. నేనైతే వన్ కేజీ అటుకులను తాలింపు వేసుకోవడం కోసం వన్ టేబుల్ స్పూన్ నుంచి one and half tablespoon వరకు సాల్ట్ని యూజ్ చేస్తున్నానండి. ఈ తాలింపు అటుకులలో సాల్ట్ మరీ ఎక్కువగా పట్టదండి. ఎక్కువగా కనుక వేసినట్లయితే ఈ అటుకులు పాడయ్యే ఛాన్స్ ఉంటుందండి. అందుకే సాల్ట్ కాస్త తక్కువగానే ఉండేలా చూసుకోవాలండి. సాల్ట్ మొత్తం కూడా ఇంగ్రీడియంట్స్ అన్నిటితో పాటు బాగా కలిసేలాగా ఒకసారి అడుగు నుంచి కలుపుకొని మరొక థర్టీ సెకండ్స్ పాటు ఈ సాల్ట్ని ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇప్పుడు ఈ బౌల్లోకి ఒక కేజీ దాకా పేపర్ అటుకులు మొత్తాన్ని కూడా నెమ్మదిగా వేసుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా అటుకులు మొత్తాన్ని కూడా ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని అటుకులు మొత్తం కూడా ఈ తాలింపుతో పాటు బాగా కలిసేలాగా అడుగు నుంచి నెమ్మదిగా ఈ అటుకులు విరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. ఈ అటుకులను స్పూన్ యూస్ చేస్తూ కలపడం కంటే వీడియోలో చూపించిన విధంగా రెండు వైపులా ఒక క్లాత్ని పట్టుకొని ఆ క్లాత్ సహాయంతో ఈ బౌల్ని టాస్ చేసుకోవాలండి. అలా టాస్ చేసినప్పుడు కింద ఉన్న తాలింపు మొత్తం కూడా వీడియోలో చూపించిన విధంగా పైకి వస్తుందండి. ఇలా మనం టాస్ చేసుకుంటూ ఈ తాలింపు మొత్తం కూడా అటుకులతో పాటు బాగా కలిసిపోయి అటుకుల కలర్ అనేటివి ఎల్లో కలర్గా మారేంత వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఈ అటుకులను టాస్ చేసేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి బౌల్ని పక్కకు దించుకొని బాగా టాస్ చేసుకున్న తర్వాత ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ అటుకుల కలర్ అనేది టర్న్ అవుతుందండి. ఇలా టర్న్ అయిన తర్వాత మాత్రమే ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఈ బౌల్ని పెట్టి మరొక టూ టు త్రీ మినిట్స్ పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ అటుకులను క్రిస్పీగా అయ్యేంత వరకు స్టవ్ పైనే ఉంచి ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ అటుకులను మనం ఎంతసేపు ఫ్రై చేస్తామో అంత క్రిస్పీగా ఈ అటుకులు అనేటివి టర్న్ అవుతాయండి. అలా అని మరీ ఎక్కువసేపు ఈ అటుకులను స్టవ్ పైన ఉంచకూడదండి. అలా చేసినట్లయితే ఈ అటుకులు అడుగు బాగానే మాడిపోయే ఛాన్స్ ఉంటుందండి. ఇలా ప్రిపేర్ అయినటువంటి అటుకులను స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మీరు వీడియోని కనుక కరెక్ట్గా అబ్జర్వ్ చేశారంటే మన అటుకులు అనేటివి ఎంత బాగా ప్రిపేర్ అయ్యాయో మీకే అర్థమవుతుందండి. ఈ అటుకులను ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక స్టోర్ చేసుకున్నట్లయితే పదిహేను రోజుల నుంచి నెల రోజుల వరకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఇలా అటుకులను ఒకేసారి ప్రిపేర్ చేసుకొని మీకు కావాల్సినప్పుడు స్నాక్స్గా కానీ లేదా స్నాక్స్ బాక్స్లోకి కానీ లేదా జర్నీ టైంలోకి కూడా తినేయొచ్చండి. అటుకులు మాత్రం నోట్లో వేస్తే కరిగిపోయేంత క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా వచ్చాయో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇలాంటి simple and easy tasty authentic recipes కోసం మన vvkitchens ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.